బీహార్ అసెంబ్లీ ఎన్నికల ముందు ఎన్నికల కమిషన్ చేపట్టిన ప్రక్రియపై కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు SoniaGandhi, ఇండియా బ్లాక్ ఎంపీలు పార్లమెంట్ ఎదుట నిరసన తెలిపారు. ఈ ప్రక్రియ రాజకీయ దురుద్దేశంతో కూడుకున్నదేనా అనే అనుమానాలైతే వ్యక్తమవుతున్నాయి. ఓటర్ల జాబితాలో మార్పులు వేగంగా చేయడం వెనుక అసలు ఉద్దేశం ఏమిటి? ఈ నిరసనలో ఎంపీలు చేసిన వ్యాఖ్యలు, రాజకీయ పరిణామాలపై పూర్తి వివరాలతో ఈ వీడియోలో తెలుసుకుందాం. బీహార్లోని సామాజిక ఆర్థిక జాతి గుణాంకాల సర్వేపై పార్లమెంటులో SoniaGandhi సహా ప్రతిపక్ష ఎంపీలు గాంధీ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేశారు. అంతా నలుపు దుస్తుల్లో కనిపించారు. నిరసన ఎందుకు? ప్రతిపక్షం అభిప్రాయం ప్రకారం ఈ జాతి లెక్కల సర్వే ద్వారా ప్రజల గోప్యతకు భంగం కలుగుతుంది. సో ఇది రాజకీయ ప్రయోజనాల కోసం వాడుతున్నారని ఆరోపిస్తున్నారు. వారు చేస్తున్న డిమాండ్ల విషయానికి వస్తే జాతి లెక్కలపై సమగ్ర విచారణ కోసం జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏర్పాటుకు డిమాండ్ చేస్తున్నారు.
Ma'am, anything on this SIR, ma'am?
No, please, please. Ma'am, SIR.
ముఖ్యమైన అంశాల విషయానికి వస్తే SoniaGandhi కూడా ఈ నిరసనలో భాగమవడం రాజకీయంగా గమనించిన విషయం. ఇది మోదీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ ప్రతిపక్షం వేసిన సంయుక్త అడుగు అనుకోవచ్చు. ఈ అంశంపై పార్లమెంటులో హీటెడ్ డిస్కషన్ జరగనుంది. మరి తుది నిర్ణయం ఏమవుతుందో తెలియాలి అంటే వెయిట్ చేయక తప్పదు.